అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మా ఫామ్కి వెళ్తుండగా హైవే మీద లారీ బోల్తా పడిపోయింది.
ముందు పోతున్నా.
ఇది కరెక్ట్ నేను ఎక్కడైతే బాతుల వీడియో తీశానో అక్కడనే లారీ బోల్తా పడింది.
అదే అదే నైట్ పడ్డదా?
లారీ అయితే బాగానే డ్యామేజ్ అయిందండి. ఇది ఇసుక లోడ్ అంట, ఇసుక లోడ్ తీసుకెళ్తున్న లారీ అంట. మార్నింగ్ 3:30కి ఏమో యాక్సిడెంట్ అయింది అంటున్నారు. ముంగట వీల్ అయితే బాగా రెండు వీల్స్ బాగా ఇరిగిపోయినాయి. డ్యామేజ్ అయితే బాగానే జరిగింది ముంగట. ఈ కరెక్ట్ లొకేషన్ నేను ఎక్కడైతే బాతుల వీడియో తీశానో ఆడనే జరిగింది యాక్సిడెంట్. నిద్రమత్తులో డ్రైవరు దీనికి డాష్ ఇచ్చి లెఫ్ట్ సైడ్ మొత్తం డౌనే ఉంటుంది కదా, కంట్రోల్ కాక కింద పడిపోయింది.
ఇది మీదేనా ఇది?
లారీ డ్రైవర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. నిద్ర వస్తే ఎక్కడన్నా ఆపుకొని నిద్రపోతే బాగుంటుంది. ఇలా అట్లనే డ్రైవ్ చేస్తే ఇక ఇలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇది రెండో యాక్సిడెంట్. నేను రోజు ఇదే దారిలో మన ఫామ్కి వెళ్తాను. మా ఇంటికా నుంచి ఫామ్కి ఆల్మోస్ట్ ఒక 50-52 కిలోమీటర్స్ ఉంటుంది. ఇసుక లోడ్తో వెళ్తుంది లారీ.
ఇది ఉసుక లారీ లోడు.
చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఇది మా ఫామ్ దగ్గర అండి. ఫామ్కి వస్తున్నాం. వచ్చే క్రమంలోనే అక్కడ ఒక 5-6 నెమళ్ళు పడ్డాయి. నెమళ్ళు వీడియో అది చూడండి. అది చుట్టుపక్కల మొత్తం కంప్లీట్ అడవే ఉంది. అది బాగా ట్రై చేశాను కానీ అది బైక్స్ అప్పటికే వెళ్ళిపోతున్నాయి. ఒక 5-6 ఉన్నట్టున్నాయి నెమళ్ళు అవి. కొంచెం దగ్గరికి వెళ్ళి తీద్దామని ట్రై చేస్తున్నాను కానీ వెళ్ళిపోతున్నాయి అవి. ఇటు సైడ్ కాకుండా ఇంకొక అటు సైడ్ కూడా దారి ఉంది. ట్రై చేస్తా, అటు సైడ్ వెళ్ళి ట్రై చేస్తాను. వెళ్తున్నాము. అది నెమళ్ళ వీడియో దీనికి. చుట్టుపక్కల లొకేషన్ అయితే చాలా బాగుంది. మొత్తం గ్రీన్ కదా, మొత్తం పొలాలే కదా. లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇంకో సైడ్ వచ్చాను, పారిపోతున్నాయి అవి. ఎంత తీద్దామని ట్రై చేసినా కానీ దొరకలేదు, పారిపోతున్నాయి. నెమళ్ళని అయితే వీడియో తీయడం కుదరలేదు. బాగా ట్రై చేశాను కానీ నెమళ్ళు అవి కుదరలేదు. ఇక మా ఫామ్కి వెళ్ళిపోతున్నాం. మొత్తానికైతే మా ఫామ్కి అయితే వచ్చామండి. ఇటు లెఫ్ట్ సైడ్ మా ఫామ్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది.
బాగా లేట్ అయింది మా ఫామ్కి వచ్చేసరికి. అంటే మధ్యలో వేరే చిన్న పనులు ఉన్నాయి. మన ఫామ్లో కరెంటుకు సంబంధించిన వర్క్ జరుగుతుంది. వాటికి సంబంధించిన మెటీరియల్ కొనుక్కొని వచ్చాం. ఫ్యాన్స్, కరెంటు వైర్లు, ట్యూబ్ లైట్లు అవన్నీ తీసుకొని వచ్చాం. అందుకే బాగా లేట్ అయింది టైం. ఇవాళ నైట్ ఇక్కడనే స్టే చేసి మార్నింగ్ పూట వర్క్ స్టార్ట్ చేస్తాం. అలాగే కరెంటు పని కాకుండా కూడా మళ్ళీ జేసీబీతో కూడా కొంచెం పని ఉంది. మన ఫామ్లో పాత బావి ఉంది ఒకటి, ఒక 50 years 55 years old బావి ఉన్నది. అది మన ఫామ్లో ఉండొద్దు అని చాలామంది అంటున్నారు. దాన్ని పూడ్చేపియాలి, ఆ పని కూడా ఉన్నది. సో మొత్తం రెండు పనులు స్టార్ట్ అవుతాయి రేపు. ఇవాళ నైట్ ఇన్నే స్టే చేసి మార్నింగ్ పూట వర్క్ చేస్తాం. ఆల్రెడీ మనకు 2 రూమ్స్ ఉన్నాయి. ఒక రూము రీసెంట్గా ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ రూము రీసెంట్గా కట్టినాం. అటు లాస్ట్కున్న రూమ్ అది మన స్టార్టింగ్లో కట్టినాం. మనం ఉండేది కూడా ఆ లాస్ట్ రూములోనే ఉంటాం. వీడియో చివరాక చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 10:30కైతే జేసీబీ వచ్చిందండి. 10:30కు స్టార్ట్ అయింది వర్క్. ఇదే నేను చెప్పిన బావి, దీన్నే కంప్లీట్గా మూసేయాలి. ఈ రోజంతా ఇదే వర్క్ నడుస్తుంది. ఇక ఇప్పుడు అక్కడ చెట్లున్న ప్లేస్లో కూడా ఈ బావి తీసినప్పటి మట్టి పక్కకే పోసిళ్ళు, దాని మీదనే చెట్లు మొలిసినాయి కంప్లీట్గా మొత్తం. ప్రస్తుతానికి ఒక బయట ఉన్న కొంచెం మట్టిని లోపలికి అనేస్తుంది. ఆ తర్వాత ఆ చెట్లు అన్ని తీసేస్తే పెద్ద మొరం కుప్పు ఉంటుంది, బావికి సంబంధించింది అది.
ఇప్పుడు తక్కువ ఇప్పుడు వేస్తే దాన్ని అటు వేయడానికి వీలు లేదు కదా. ఇప్పుడు వేస్తే బాగుంటుంది.
చెట్లు తీసేసినాక చూడండి అక్కడ ఎంత ప్లేస్ వచ్చిందో. ఈ ప్లేస్ అంతా మనదే. ఇక్కడ మొత్తం పెద్ద మట్టి కుప్ప, దాని మీద చెట్లు మొలిసినాయి. ఇంతకుముందు చూపించాను కదా, అదే ఇది. దాదాపు చాలా పెద్ద ప్లేసే వచ్చింది మనకి. ఇదంతా కూడా ఈ ప్లేస్ అంతా మనదే. ఇన్ని రోజులు మట్టి కుప్ప చెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ కుప్ప మొత్తం మనం బావిలా ఊపిస్తాను. చాలా వరకు ఈ ప్లేస్ అంతా మన ఎంత ప్లేస్ మనదే ఇది.
చాలా పెద్ద బావి ఇది. ఒక సైడుకు ఇటు సైడ్ కూలిపోయింది అంతా. ఈ బావి సగానికి ఎక్కువ మన ల్యాండ్లో ఉన్నది, కొంచెం పక్క వాళ్ళ ల్యాండ్లో ఉన్నది. ఇదంతా మట్టి కుప్ప మొరం ఉండే ఈ బావికి సంబంధించింది అదంతా. ఆ బావి తవ్వినప్పుడు ఒక 50 సంవత్సరాల కిందట పోసిల్లంట ఆ కుప్ప. ఆ కుప్ప మొత్తం తీపిచ్చేసినాం. ఆ బావిలో ఎంత మొరం పోస్తున్నా లోపలికి పోతూనే ఉంది కానీ అదైతే మునగట్లేదు. ఇప్పటికి ఒక ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ అవుతుంది, అయినా కానీ బావి కంప్లీట్ అసలు కొంచెం కూడా కాలేదు. చూడండి ఎంత పోస్తున్నా అంత లోపలికి వెళ్ళిపోతూనే ఉంది. ఆ మొరం అంతా ఒట్టిగా అట్లా బావిలోకి పోతుందే కానీ అదైతే మునగట్లేదు బావి. ఆల్మోస్ట్ కుప్ప అయిపోయింది, అక్కడ ఉన్న మొరం కుప్ప అంతా అయిపోతుంది. అయితే అప్పట్లో కొందరు ఈ మొరం కొట్టేవాళ్ళు, ట్రాక్టర్లో తిరిగేవాళ్ళు నైట్ పూట వచ్చి ఒక 20-30 ట్రాక్టర్ల మొరం తీసుకుపోయారంట. అంతకుముందు మేము ల్యాండ్ కొనక ముందు సంగతి అది. ఇదే మొరం అంతా రాళ్ళకు సంబంధించింది. ప్రజెంట్కి అయితే షెడ్డు జాలి కడుతున్నాం. జాలి వర్కే నడుస్తుంది. జాలి మేమే కడుతున్నాం, పనోళ్ళని ఎవరిని పెట్టలేదు, ఓన్గా చేస్తున్నాం. వర్క్ అంతా మేమే ఓన్గా చేస్తున్నాం కాబట్టి బాగా లేట్ అవుతుంది. ఇక కరెంటు వైర్ కూడా అవన్నీ సామాన్లు తీసుకొచ్చినాం, కరెంటు వైరింగ్ కూడా స్టార్ట్ చేయాలి. ఈ బావి పని అయిపోయినాక చేద్దామని చూస్తున్నాం. ఒక 2 డేస్ టైం పడుతుంది. బావి కంప్లీట్ అయిపోయినాక కరెంటు పని స్టార్ట్ చేస్తాం. ఒక 2 పెద్ద నాగంపాములు ఏమో వచ్చినాయంట. డ్రైవర్ చూసి బండి ఆపిండు, అవి అటు పొదల్లోకి వెళ్ళిపోయినాయి. అది ఎంత పోస్తున్నా లోపలికి పోతూనే ఉంది కానీ అస్సలు మునగట్లేదు. ఇంకా కనీసం ఆ ఎడ్జ్కి కూడా తాకలేదు కింద. ఈ ప్లేస్ అంతా మనదే, ఇది ఇక్కడ ఉన్న మొరం అంతా దాంట్లోకే పోయింది. నా వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 75% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోలు చూస్తున్నారు. దానివల్ల అక్కడున్న మొరమంతా అయిపోవచ్చింది కానీ బావి అయితే నిండలేదు. ఆల్మోస్ట్ ఒక 40-45% మాత్రమే బావి నిండింది. అక్కడ మొరం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇక బావి అయితే కంప్లీట్గా నిండలేదు. ఇక మళ్ళీ ఒకరోజు ట్రై చేయాలి. ఇక ఎక్కడన్నా మొరం తీసే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి ఇక బావి అయితే నింపాలి. అది టైం పడుతుంది, తర్వాత చేద్దాం పని. ఇప్పటికైతే ఒక 6 అవర్స్ అయితే పని నడిచింది. ఆల్మోస్ట్ ఒక 7,000 దాకా అయింది కానీ బావి అయితే కంప్లీట్ అవ్వలేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నా నెక్స్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటిదాకా నా వీడియో చూసినందుకు thank you అండి.